India is celebrating the seventy-ninth Independence Day. Bharatiya Vidya Bhavan Bhimavaram Kendra, with the support of the important social workers in this community, the management of Bharatiya Vidya Bhavan Bhima Kendra, we have got all our N C C cadets, Navy cadets, Army cadets, and all other students of the school joining this campaign, celebrating the beauty and the strength of the Triranga, the tricolor of our great nation. So especially when India has got a kind of a rift between, or the various countries have got a, uh, a rift between India, we, the children of India, the real proud sons of India, are together here under one flag, the tricolor. Tricolor gives us a great message. It starts with green. Green stands for plenty, prosperity and growth. And just above that we have white. White stands for peace. We are always peaceful. The way we handle the cross-border terrorism is the best example. Operation Sindoor is the best example why and how India loves peace. And above white, we have saffron. Saffron stands for sacrifice. We, the teachers, teaching community, the student fraternity, the people of the country, sacrifice ourselves, devote ourselves for the unity and integrity of our nation. And, uh, in the center, we have Ashok Chakra. Ashok Chakra so, sac, uh, talks about, so, uh, talks about, uh, um, Ashok Chakra talks about, uh, um, uh, renunciation, renunciation. So altogether, the flag of the country, flag of our great country, is giving a definition to life, how life should be. Life should definitely be prosperous. Life should definitely be peaceful. Life should be of sacrifice, and it should always encourage renunciation. So what a beautiful design, what a beautiful message the, the tricolor of India proclaims. So we are one. We are one as Indians. We are together as Indians. We always stand together under one flag, one nation, one people. Thank you so much.
Modiji గారి ఆదేశాల మేరకు, మన కలెక్టర్ సి నాగారాణి గారి పిలుపు మేరకు మా భారతీయ విద్యాభవన్స్లో మా పిల్లలకు దేశభక్తిని పెంపొందించాలి వాళ్ళ మనసుల్లో అనే భాగంగా ఈరోజు మా భారతీయ విద్యాభవన్స్ భీమవరం స్కూల్లో భారీ ఎత్తున ఈ దేశభక్తిని పెంపొందించాలనబడి కార్యక్రమంలో భాగంగా తిరంగా జాలీని ర్యాలీని అతి ప్రతిభావంతంగా అతి గొప్పగా మా క్యాంపస్లో జరుపుకున్నందుకు మా విద్యార్థులందరికీ కూడా మా స్కూల్ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇదే స్ఫూర్తిని పొందాలని, దేశభక్తిని మీలో నింపుకోవాలని, దేశభక్తిని మళ్ళీ మన తర్వాత తరానికి కూడా మనం పంచాలని, తర్వాత తరానికి చేరవేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని భారీ ఎత్తున మా భారతీయ విద్యాభవన్స్ ప్రాంగణంలో నిర్వహించడం చాలా సంతోషదాయకం. దీనికి ఇతోధికంగా సహాయం చేస్తున్న మా మేనేజ్మెంట్ వారికి పూర్తిగా అభినందనలు, నమస్కారములు. మా మేనేజ్మెంట్ చైర్మన్ గారు అయినటువంటి శ్రీ యూకే విశ్వనాథరాజు గారు, అలాగే సెక్రటరీ గారు అయినటువంటి ఎస్ శ్రీరామరాజు గారి ప్రోద్బలంతో ఈ తిరంగా ర్యాలీని మా స్కూల్ ఆవరణలో అతి ప్రతిభావంతంగా మా ప్రిన్సిపల్ గారి సమక్షంలో జరుపుకున్నందుకు నిజంగా చాలా ధన్యులం. కంతేటి వెంకటరాజు గారు, అలాగే సోషల్ వర్కర్ రంగసాయి గారు కూడా మమ్మల్ని ఎంతో వెన్నుదన్నుండి ఈ ఈ కార్యక్రమానికి స్ఫూర్తిని నింపినటువంటి వారిద్దరికీ కూడా ప్రత్యేక అభినందనలు. తప్పనిసరిగా ఎన్సీసీ క్యాడెట్లు, మా ఎన్సీసీ ఆఫీసర్ గారు అందరూ కూడా బాగా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు మా స్కూలు తరపున పూర్తిగా పూర్తిగా అభినందనలు. ఇది మరింతగా కొనసాగాలని, మా పిల్లలందరికీ కూడా దేశభక్తి నిండాలని మా అందరి తరపున మేము కోరుకుంటున్నాం.
నాటి నుంచి కూడా విద్యార్థుల్లో దేశభక్తిని ప్రేరేపిస్తూ వస్తున్నారు. అనేక జాతీయ కార్యక్రమాలు భారతీయ విద్యాభవన్ మేనేజ్మెంట్ చేస్తూ నిర్వహిస్తున్నారు. మరి ప్రస్తుతం మేనేజ్మెంట్ శ్రీ యూకే విశ్వనాథరావు గారు, శ్రీరామరాజు గారు సారథ్యంలో ఇవాళ భారతీయ విద్యాభవన్ జాతీయ సమైక్యత, అహింస నిర్మూలన ఇలాంటి కార్యక్రమాలతోటి గాంధీజీ పిలుపుతోటి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి గారి సారథ్యంలో ప్రతి వాడవాడలా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మరి భారతీయ విద్యాభవన్ ప్రిన్సిపాల్ మరియు మేనేజ్మెంట్ డైరెక్టర్ రఘుపతిరాజు గారు వీళ్ళందరూ కూడా సంపూర్ణ సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించినందుకు ప్రత్యేకించి శ్రీ విజ్ఞాన వేదిక తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మన స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మరి వారోత్సవాలు వారం రోజుల నుంచి కూడా జరుగుతున్నాయి. ఈరోజు భారతీయ విద్యాభవన్ స్కూల్స్లో మేనేజ్మెంట్ వారి సహకారంతో చాలా చక్కటి కార్యక్రమాలు మేనేజ్మెంట్తో నిర్వహించడం జరుగుతుంది. ఇది కూడా దేశభక్తి పెరగాలనేటువంటి పిల్లల్లో చేయటువంటి కార్యక్రమం కూడా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతోటి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలియజేస్తాం.